నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ TDP leader doctor AS Rao గారు ఉన్నారు. నమస్తే సార్. ఏఎస్ రావు గారు, చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, దాదాపుగా నెల రోజులు కావస్తుంది. రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉందంటున్నారు?
రేవంత్ రెడ్డి గారి పాలన అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఒక మార్జినల్ ఓటు తోటి ప్రభుత్వంకి వచ్చింది. అదే కాకుండా ఒక లోటు బడ్జెట్ తోటి, అసలు ఏమీ లేనటువంటి బడ్జెట్, ఫైనాన్షియల్ క్రైసిస్ తోటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీలు, దాంతోపాటు 6 గ్యారంటీలు ఓకే, దాన్ని ప్రజలు దాన్ని బాగా యాక్సెప్ట్ చేశారు, ప్రజలకు బాగా వెళ్ళింది. కాకపోతే ఇక్కడ ఛాలెంజింగ్ ఇష్యూ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఫైనాన్షియల్ క్రైసిస్లో వాళ్ళు 6 గ్యారంటీలకు ఒక టైం ఫ్రేమ్ పెట్టి పబ్లిక్ ప్రజల్లోకి వెళ్ళారు.
అదే 100 రోజులు.
100 రోజుల లోపల మేము 6 గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్పి అన్నారు. అది 6 గ్యారంటీలు అమలు పరుస్తారా కాదా అనేది అదొక $100 క్వశ్చన్. ఇప్పుడు అది వెళ్ళిన తర్వాత ఇప్పుడు ప్రతిపక్షము వచ్చినప్పటి నుంచి రివ్యూ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. Is on positive path only. So ప్రజలను కూడా ఆయన అప్పటికప్పుడు చెప్తున్నాను, కూడా వైట్ పేపర్ శ్వేతపత్రం విడుదల చేశారు. ఎప్పటికప్పుడు మా దగ్గర ఏముంది పరిస్థితి, మేము ఏమనుకొని వచ్చాము, ఈ ప్రభుత్వ ఖజానా ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా దోపిడీ చేశారని అన్నీ రివ్యూ చేసి బయటకు వస్తున్నారు. అప్పుడు ఏమైపోతుంది, గత నెల రోజుల కాలం నుంచి ఏ యొక్క డిపార్ట్మెంట్లలో అవకతవకలు జరిగాయో, ఎన్నెన్ని డిపార్ట్మెంట్లలో అవకతవకలలో ఈ యొక్క స్కామ్లలో బాధ్యతగా భావించినటువంటి అధికారులు చెప్పా పెట్టకుండా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు ఒక ఆదేశం కూడా ఇచ్చారు, ఎవరి రాజీనామాలు యాక్సెప్ట్ చేయకూడదు, ఖచ్చితంగా రివ్యూ చేసి దీంట్లో అక్రమాలు జరిగితే బాధ్యులైన వాళ్ళు కంపల్సరీ బాధ్యత వహించాలి, అవసరమైతే వాళ్ళని కటకటాల వెనుకకి పంపిస్తామని చెప్పి కూడా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
Okay.
Now they are not accepting any resignations. అదొకటి. అదే కాకుండా మొన్న కేసీఆర్ గారు ఇంట్లో కాల్జారి పడిపోయారని చెప్పేసి అందరికీ తెలుసు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయగానే అదే రాత్రి ఆయన కాల్జారి పడిపోయారు, మళ్ళీ యశోదకు తీసుకొచ్చారు. దీన్ని ఒక వేరే యాంగిల్లో చూస్తే కాలిజారి పడిపోయారు, సరే ఆ పెద్ద మనిషి గాయమైంది, దానికి అందరూ సానుభూతి వ్యక్తం చేశారు.
నిజమే కదా సార్, కాలు జారి పడిపోవడం.
ప్రతిపక్ష నాయకులు కూడా వచ్చి కాల్జారి పడిపోయిందని చెప్పి, ఇది ఎన్నిసార్లు కాల్జారుతాడమ్మా? ఇంతకుముందు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు కూడా కాల్జారారు, మళ్ళీ ఇప్పుడు కూడా కాల్జారినారు.
ఓకే.
అంటే మాటి మాటికి కాల్జారడం ఏంటని చెప్పి ప్రజల్లో ఒక అపోహ నెలకొంది. ప్రజలే కాకుండా వారి కుటుంబ సభ్యురాలు, వాళ్ళ అన్న కూతురే రమ్యారావు అనే లీడర్ కాంగ్రెస్లో ఉన్నారు.
అవును.
వారు అనేక సోషల్ మీడియా ముందు వచ్చి ఇది కాల్జారి పడింది కాదు, ఈ అయ్య కొడుకులు కొట్లాడుకొని నూకేసుకొని పెద్ద ఆయన నూకేశారు, పడిపోయిందని చెప్పేసి ఆమె బయట ఆవేదన వ్యక్తం చేసింది సోషల్ మీడియాలో. సో ప్రజలలో ఏమైపోయిందంటే, అరే మరి ఇట్లా జరిగితే ఎట్లా, ఇప్పుడు 4 కోట్ల తెలంగాణ, 4 కోట్ల ప్రజానికం, on behalf of 4 crores people, నేను రేవంత్ రెడ్డి గారికి ఒక తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా, ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చాను మొన్న.
ఓకే.
అయ్యా, కేసీఆర్ గారికి ప్రాణాపాయం ఉంది. కేసీఆర్ కుటుంబ సభ్యుల నుంచి, లేకుంటే ఆ కాంట్రాక్టర్ నుంచి కావచ్చు, లేకుంటే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను కానివ్వండి, ఎంతోమంది.
ఫ్యామిలీ నుంచి మీరు ఎలా చెప్తారు సార్ అది?
ఇప్పుడు 1,40,000 కోట్లు కాళేశ్వరం స్కామ్ అయింది. ఆ కాళేశ్వరం స్కామ్ అయినోడు ఎవడు ఏ సంగతి అంటే ఇరిగేషన్ సంబంధించిన ఐఏఎస్ ఆఫీసరు స్మితా సబర్వాల్ ఇప్పటికి కూడా సీఎంకు రిపోర్ట్ చేయలేదు. డైలీ సోషల్ మీడియాలో ఆమె పోస్టులు పెడుతుంది ఆమె హీరోయిన్ లాగా. అది ఎంతవరకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఎంత హుందాగా ఉండాలా, వాళ్ళ ఒక లైఫ్ అనేది, లైఫ్ స్టైల్ అనేది డిఫరెంట్గా ఉండాలి. ఆమె ఒక వింతమైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఆమె. ఇలాంటి ఎంతోమంది ఆఫీసర్లు రాజీనామా చేస్తున్నారు, లేక రావట్లేదు. మేమేం దానికి రిపోర్ట్ చేసేది అన్నది ముఖ్యమంత్రి అని కూడా ఆ యొక్క స్థానానికి, ఆ యొక్క పదవి గౌరవం ఇవ్వట్లేదు. అది ఒక అవమానకరం.
ఓకే.
అదే కాకుండా ఈ స్కాములు లక్షల కోట్ల స్కాములు జరిగినాయి. ఈ స్కాములు జరిగినాయి, దీనికి అంత బాధ్యత ఎవరు? ఒక ఇల్లు, ఒక వ్యవస్థ ద్వారా ఒక అన్యాయం జరిగితే ఆ వ్యవస్థకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్, వ్యవస్థ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా బాధ్యత.
అవును.
హెడ్ ఆఫ్ the department ఎవరు? ప్రభుత్వ పెద్ద ఎవరు? కేసీఆర్ కదా. రేపు ఇవన్నీ స్కాములు బయటికి వస్తాయని చెప్పేసి కేసీఆర్ని పీక బీసికి చంపేసి తర్వాత మాకు తెలియదు, అన్నీ కేసీఆర్ గారికి తెలుసు, మాకు ఏది చెప్పేవారు కాదని చెప్పేసి రేపు కేటీఆర్ కానీ harishrao కానీ ఇంకా అధికారులు కానీ చేతులు ఎత్తేసి మాకు తెలియదు, మా అయ్యకు తెలుసు, మేము ఏం చేయలేదు, మాకు ఏ పాపం తెలియదు అంటే దానికి బాధ్యత ఎవరు? ఈ కాళేశ్వరం స్కామేశ్వరం అయిపోయింది. రేపు ఈ కేసీఆర్ని ఇలాగే వదిలేస్తే రేపు ఏమో జరగాలని జరిగితే కేసీఆర్ గారికి ఆ కాళేశ్వరం స్కామ్ చేసిన వాళ్ళని రామేశ్వరం పోయినా పట్టుకోవడం కష్టమవుతుంది.
ఓకే. ఓకే.
అందుకని చెప్పేసి ముఖ్యమంత్రి గారు లెటర్ ఇచ్చిన ఆయనని గవర్నమెంట్ సర్వీలెన్స్లో ఉంచండి, ప్రభుత్వ పర్యవేక్షణలో ఉంచండి, కేసీఆర్ గారికి ప్రాణాపాయం ఉంది కాబట్టి.
జనరల్గా
ఆ తర్వాత ఆయన ఎటన్నా పోయిందంటే మాకు సంబంధం, ఏ ఫామ్ హౌస్గానే పోయండి, ఏ చెట్ల గుట్టలకు పోయినా మాకు సంబంధం లేదని రేవంత్ రెడ్డి గారికి ఇచ్చాను. వారు కూడా సానుకూలంగా స్పందించారు.
మీరు ఆ లెటర్ని మా టీంకి కూడా చూపించినట్లున్నారు.
100% చూపించాను కూడా.
<laughs>
సో ఈ విషయం తెలంగాణలో ఒక నియంత పరిపాలన జరిగింది. ప్రజల యొక్క ఖజానాని సొంత గలపెట్టలాగా వాడుకొని ఆయన ఇష్టమో ఇష్టారాజ్యంగా చేశాడు. ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పారు, 22 ల్యాండ్ క్రూజర్లు కొనుక్కొని విజయవాడలో దాచిపెడితే ఎంత విడ్డూరం అది. దేని గురించి ఇది? ఈ అంగుళ ఆర్భాటాలు దేనికి? అప్పులు చేయడం. అదే కాకుండా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపించడానికి ప్రతి నెల ఇంట్రెస్ట్ కట్టడానికి కొరకే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రజల ఆస్తి, కోకాపేట లాంటి మా స్థలంలో మా దేశంలో అత్యంత విలువైన స్థలం ప్రభుత్వ భూమి. అది ప్రభుత్వ భూమి అంటే ప్రజల సంపద. ఏ ప్రభుత్వమైనా కానీ ప్రజల సంపద పెంపొందించే దిశగా పనిచేయాలి. కానీ ప్రజల సంపదను నువ్వు కొల్లగొట్టి ప్రజల సంపదను అమ్మేస్తే రేపు భావితరాలకు భవిష్యత్తుకి ప్రభుత్వం దగ్గర భూమి ఏముంటుందండి?
రేపు ప్రభుత్వ ఆస్తి రేపు సెక్రటరీ కానీ అసెంబ్లీ కానీ రేపు కిరాయి కొంపలలో నడిపించుకున్న పరిస్థితి వస్తుంది. అప్పుడు పాకిస్తాన్కి శ్రీలంకకి మనకు తేడా ఏముంటుంది? అలా దివాలాకోరు ప్రభుత్వం మీరు నడిపించారు, బీఆర్ఎస్ ప్రభుత్వం. సో అది అందరు ప్రజలు గమనించారు, విసిగెత్తిపోయారు. ఒక ముఖ్యమంత్రి అంటే ప్రజలకు గలవాలి. ముఖ్యమంత్రి అంటే ఒక ఎమ్మెల్యే, ఆయన కూడా ఎమ్మెల్యే ప్లస్ ఆయనకు మ్యాండేట్ దొరికింది కాబట్టి సంఖ్యాబలం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి అవుతారు. ఒక ఎమ్మెల్యే అంటే ఏంది? First what is mean by MLA అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ప్రజలు వారు ఓటేసి తమ ద్వారా ఒక మనిషిని అపాయింట్ చేసి చట్టసభలలో వారికి ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు వారి తరఫు నుంచి అక్కడ చట్టసభలో వినిపించాలా, అక్కడ చట్టాలు నిర్మించాలా, తర్వాత అది ప్రజల్లోకి తీసుకురావాలా, ప్రజలను పరిపాలించాలి, ప్రజలను సురక్షంగా సుభిక్షంగా ఉంచడానికి ఒక పాలనలో మీరు ఒక భాగం కావాలని చెప్పేసి ఇది ఒక ప్రజల డెమోక్రటిక్ కంట్రీ అంటే ప్రజాస్వామ్యం, ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల తరఫు నుంచి ఒక రిప్రజెంటేటివ్ అంటే ప్రజలకు నువ్వు ఒక జీతగాడివి మాత్రమే, ప్రజలకు జీతగాడివి, ప్రజలకు ఒక సేవకుడు ఉండవలసింది వాడి పోయి నువ్వు ఒక రాజులాగా భావించి ప్రజల్ని ఒక జంతువుల్లాగా చూస్తే, పురుగుల్లాగా కుక్కల్లాగా చూస్తే అది ఏ విధంగా ఉంటుంది?
ఓకే.
నీ అహంకారం ఒక దినం పరాకాష్ఠకు వస్తుంది. అదే జరిగింది. ఏమైంది? ఏ ఇంట్లో నువ్వు పార్టీ స్టార్ట్ చేసావో మళ్ళీ ఏడ్చుకుంటే అదే ఇంటికి పోయినావు. ఆ ఇంటికి పోతుంటే చూడడానికి మాకే కొంచెం జాలి అనిపించింది. అంటే నీ ఆత్మ ఏ విధంగా ఘోషించుండొచ్చు? తెలంగాణలో 4 కోట్ల ప్రజానీకం యొక్క ఆత్మ ఘోష వాళ్ళ స్థాపనలు తీసుకున్నావు కాబట్టి, వాళ్ళని హింసించావు, పీడించావు కాబట్టి
జాలెందుకు వేసింది సార్? ఒకప్పుడు మీరందరూ కూడా ఫ్రెండ్స్ అనా?
ఏమని అట్లా కాదు, ఒక వ్యక్తి ఒక ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళి ఆయనని చూడడానికి ఎమ్మెల్యేలు సైతం ఇట్లా ఒక సెకండ్ చూడడానికి కూడా అవకాశం దొరకలేదు. పోయేసి ఒకసారి ముఖ్యమంత్రిని కలిస్తే లైన్లో నిల్చొని వెంకన్నను దర్శించుకున్నట్టు ఫీల్ అయిపోయేవారు అందరూ.
ఓకే.
ఓ నేను ముఖ్యమంత్రిని కలిసినా కలిసినా అని ఆ ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేసిండు ఆయన. ఇప్పుడు అలాంటి వ్యక్తిని ఎవడు పలకరించిన ఆదుడు లేడు. ఈరోజు ఇంట్లో వండుకుండు, కాలేజీ వండుకుండు, ఎవడు చూసిన ఆదుడు లేడు. ఎక్కడ ఉండి కేసీఆర్ ఈరోజు? సో అహంకారం అనేది ఎన్ని రోజులు నిలబడదు. 4 రోజులు, 10 రోజులు, 11 రోజులు, ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ టు పవిలనే కదా.
అంతే.
ఈరోజు మీరు ఎక్కడి నుంచి తిరిగి వచ్చారో మొత్తము మళ్ళీ అక్కడికే చేరిపోయారు. ఇది ప్రజల స్థాపన. ఇది ప్రజల స్థాపన అనుకొని మీరు సానుభూతులు విడిచిపెడితే కుదరదే కుదరదు. ప్రజలు కష్టార్జితంతో కట్టినటువంటి పన్ను డబ్బులతోటి కాళేశ్వరము, ఇంకా అనేకమైనటువంటి మిషన్ భగీరథ కానివ్వండి, ఇవన్నీ. ఇంకోటి విద్యార్థులు నిరుద్యోగుల ఉసురు ఎంత తీసుకున్నావు? ప్రతి 17 సార్లు క్వశ్చన్ పేపర్ లీకేజ్, ఇవన్నీ మీకు మా తెలంగాణ ప్రజానీకం స్థాపనలు తలగవా? ఇవన్నీ స్కాములు బయటికి రావాలా? మీరు మింగిన సొమ్మంతా కక్కించాలా?
ఓకే.
అందుకని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకున్నా, అయ్యా kcr గారిని ప్రభుత్వ పర్యవేక్షణలో ఉంచండి, రేపు ఖచ్చితంగా ఆయన అప్రూవల్గా మారుతాడు, అన్నీ ఆయన ఒప్పుకుంటాడు, ఎక్కడెక్కడ దాచిపెట్టి అన్నీ చెప్పడం ఖాయం, మీరు వెలికి తీయడం ఖాయం. మళ్ళీ అది ఆ సొమ్ము కక్కిన సొమ్ము అంతా ప్రజా ఖజానాకి వెళ్ళాలా.
ఓకే.
మొన్న దొరికినటువంటి ల్యాండ్ క్రూజర్ కూడా దాన్ని వేలం పెట్టి అమ్మేసి ఒక హాస్పిటల్ కన్నా ఏమనికన్నా ఇచ్చేస్తే అది ప్రజలకు సేవ చేసినట్టు అవుతుంది. ఇంత అంగు ఆర్భాటాలు మీరు కూడా ఆశిస్తలేరు, అది శుభ పరిణామం.
ఓకే. సో ఫైనల్లీ మీరు అసలు ఇంతకీ రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉందనే దాని గురించి మాట్లాడట్లేదు.
రేవంత్ రెడ్డి గారి పాలన ఫస్ట్ పిల్లగాడు పుట్టగానే ఏడుస్తాడు, ఆ తర్వాత నడుస్తాడు, తర్వాత మాట్లాడతాడు, తర్వాత ఆడతాడు, పోటీ చేస్తాడు, పాటలు పాడతాడు, అన్నీ అవుతాయి.
ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నారంటారు మరి?
ఇప్పుడే పుట్టింది కదా, ఇంక ఏడుస్తూనే ఉంది కదా, మరి ఇప్పుడు ఏడుస్తూనే ఉన్నారు ఏం లేదని చెప్పేసి ఇంకా టైం పడుతుంది.
ఓ నెల కూడా కాలేదు కాబట్టి. ఓకే.
We have to give them time.
Okay.
ఒక 1-2 months అయిన తర్వాత వాళ్ళు పెట్టినటువంటి టైం ఫ్రేమ్ ఉంది కదా, 3 months, 100 రోజులు టైం ఫ్రేమ్ తర్వాత వాళ్ళు ఏ విధంగా పరిపాలిస్తున్నారని చెప్పేసి మనకు కూడా తెలుస్తుంది.
Okay.
ఇప్పటి వరకు అయితే అంగుల ఆర్భాటాలకు వాళ్ళు పోవట్లేదు, అది క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. అది శుభ పరిణామం కూడా.
Thank you sir.